ప్రమాదానికి గురైన ఎయిరిండియా బ్లాక్ బాక్స్ ఎక్కడుంది? ఎయిరిండియా విమానానికి గుజరాత్ రాష్ట్రంలో వారం రోజుల క్రితం జరిగిన ఘోర ప్రమాదానికి కారణాలు తెలుసుకునేందుకు కీలకమైన బ్లాక్ బాక్స్ని విదేశాలకు పంపించనున్నారు. Ahmedabad London A I one seventy one లోహ విహంగం విమానాశ్రయం చెంతనే కుప్పకూలిన సంగతి తెలిసిందే. చివరి క్షణాల్లో ఏం జరిగిందో తెలియడానికి బ్లాక్ బాక్స్లోని వివరాలే ప్రధాన ఆధారం. ప్రమాద అనంతరం అది లభ్యమైనా కొంత దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. దీనిలో ఉన్న సమాచారం రాబట్టేందుకు వాషింగ్టన్ డీసీలో ఉన్న అమెరికా జాతీయ రవాణా భద్రతా బోర్డుకు పంపే అవకాశాలున్నాయి. ఎక్కడికి పంపాలి అనేది విమాన ప్రమాదాల దర్యాప్తు మండలి ఏఏఐబి నిర్ణయిస్తుంది. ప్రమాదానికి గురైన ఈ తరహా విమానాల్లో రెండేసి బ్లాక్ బాక్సులు ఉంటాయని, ఏఐ వన్ సెవెంటీ వన్లో రెండింటిని స్వాధీనం చేసుకున్నామని పౌర విమానయాన మంత్రిత్వ శాఖ వెల్లడించింది.